రైట్, ఏడు వేలు పదమూడు పర్సెంట్ అంటే లక్షకి ఏడు వేలు అంటే ట్రాక్టర్ టైర్లు అవి. ఇంకా డ్రిప్ ఇరిగేషన్ గవర్నమెంట్ ఆల్రెడీ తొంభై శాతం సబ్సిడీ ఇస్తుంది. దానికి కూడా ఇంకా కొంచెం ఆదాయం ఇంకా తగ్గుతుంది. మీరు కట్టే డబ్బులు కూడా తగ్గుతుంది. రోటోవీడర్, డ్రోన్లు, ఇదేమో అక్వాకల్చర్ మనకి లేదు, చేపల పెంపకం, క్యాన్లు, పాల క్యాన్లు అండ్ ఎరువులు, రైతులు బయో పెస్టిసైడ్స్,
ఫర్టిలైజర్ షాప్ దగ్గర పక్కనే.
అలాగే మన సపోటా, స్ప్రింక్లర్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇది మన హౌస్ హోల్డ్స్కి వెళ్ళినప్పుడు
ఇప్పుడు వన్ ల్యాక్ వచ్చి సెవెన్ థౌసండ్ ఎన్ని లక్షలు అయితే అన్ని లక్షలకి సెవెన్ థౌసండ్
కాదు కాదు, లక్షకి ఏడు వేలు.
twenty eight eighty percent అయినాయి సార్ డిఫరెంట్. ఇరవై ఐదు వేలు తగ్గుతుంది సార్. ఒకేరు ఒకే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు తగ్గుతుంది సార్ బ్రాండ్ని బట్టి.
సో రైతులు మనకి జిఎస్టీ తగ్గించారు కదా, దాదాపు ట్రాక్టర్ మీద మనకి నలభై నుంచి లక్ష రూపాయల వరకు రైతు.
ప్రభుత్వ అధికారులకు, పాత్రికేయులకు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన బుక్కపట్నం మండల ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీకు ఒక మంచి సలహా ఇవ్వాలి, ఒక మంచి మాట చెప్పాలనే ఈ పొద్దు ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు ఏర్పాటు చేశారు. జిఎస్టి ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. సాధారణంగా మనం చాలా కాలం కిందట చాలా చిన్న రేట్లు చాలా తక్కువగా ఉండేటివి. నాకు గుర్తు, నేను అనంతపురానికి చదువుకునేదానికి పోయినప్పుడు రఘువీర టాకీస్ దగ్గర బృందావన్ హోటల్ ఒకటి ఉండే, ఎనభై ఐదు పైసలు ఫుల్ మీల్స్ పెట్టేవాళ్ళు. ఈ రోజున అదే అనంతపూర్లో అదే బృందావన్ హోటల్లో నూట యాభై రూపాయలు భోజనం. అంటే ఎనభై ఐదు పైసలు ఎక్కడ, నూట యాభై రూపాయలు ఎక్కడ, ఒకసారి ఆలోచన చేయండి. అంటే స సంవత్సరాలు పెరిగే కొలది.
ఒక వన్ మంత్ వరకు మనం ఈ కార్యక్రమం అన్ని గ్రామాల్లో, అన్ని పల్లెల్లో, అన్ని వార్డులో కూడా చేస్తున్నాం. ప్రతి ఇంటింటికి కూడా జిఎస్టీ ద్వారా ఎంత రాబడి, ఎంత ఆదాయం మిగులుతుంది ఒక ఇంటికి అనేది, ఒక రైతుకి అనేది అందరికీ తెలియజేయాలి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. సో గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటిలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల కోట్లు నష్టపడుతున్నా కూడా ఆ కుటుంబానికి ఆదాయం రూపంలో చేరుతుంది. ఉదాహరణకి ట్రాక్టర్ వరకు చూస్తే గతంలోకి ఇప్పటికి కొంటే అట్లీస్ట్ ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు మిగులుతుంది. అలాగే టీవీలు కొన్నా, వ్యవసాయ పనిముట్లు కొన్నా, బట్టలు కొనుక్కున్నా, చెప్పులు కొనుక్కున్నా, ఇంట్లో ఈవెన్ టూత్ బ్రష్ కొనుక్కున్నా కూడా మనకి ఇందులో ఆదాయం ఆ కుటుంబానికి మిగులుతుంది. ఈ యొక్క కార్యక్రమం మన ప్రజలందరికీ కూడా తీసుకువెళ్ళాలనేది గవర్నమెంట్ యొక్క సంకల్పం. సో ఒక రాష్ట్రం ఒక పన్ను విధానం ఉండాలనేది గౌరవ ప్రధానమంత్రి గారు ఈ స్లాబ్ రేట్స్ను కూడా ట్వెల్వ్ పర్సెంట్ని వేవ్ ఆఫ్ చేశారు. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కూడా వేవ్ ఆఫ్ చేసి కేవలం ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే ఇప్పుడు పన్ను నడుస్తుంది. సో ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి ఒక్క ఇంటింటికి తీసుకువెళ్తాం. అండ్ అదేవిధంగా షాప్స్లో కూడా డిస్ప్లే కూడా పెట్టడం జరుగుతుంది. జిఎస్టీ గతంలో సెప్టెంబర్ ఇరవై ఒకటికి ముందు, ఇరవై రెండు తర్వాత జిఎస్టీ కూడా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా గవర్నమెంట్ అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ప్రజలు కూడా భాగస్వాములై కార్యక్రమాల్ని అన్నింటినీ విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు. నమస్తే. మీరు ఇచ్చేయండి రూపాయలు,
ఒకటిన్నర రూపాయి వెనక్కి.
ఓన్లీ రెండు రూపాయలు ఇచ్చేయండి, ఏం పర్లేదు.
ఏదో ఒకటి బా, ఏం కాదు.
రైట్, ఓకేనా?
Sir sir
రైటా?
తీసుకున్నావా?
రైట్.
ఇచ్చాను బిస్కెట్ తగ్గించిండే అమౌంట్.
నా దగ్గర ఉంది ఆ లిస్ట్. ప్రతి ఐటమ్ని బార్కోడ్ ద్వారా తెలుసుకోవచ్చు.
ఫోర్టీన్కి వచ్చింది సార్.
ఫోర్టీన్ వచ్చింది, ఫోర్టీన్ ఇప్పుడు ట్వెల్వ్ లేదు. ఇంతకుముందు ఎంత ఉండేది? ఇంతకుముందు పన్నెండు వందలు ఉంది, ఇప్పుడు వెయ్యి రూపాయలు అయింది.
సరే ఉంటున్నాడు బా, ఛాన్స్ కొట్టిపో.
టూ పట్టుకోండి,
అట్లా పట్టుకోమ్మా,
ఇది కూడా పట్టుకోండి. అమ్మ ఇది నువ్వు పట్టుకో, ఇలాగా అలా పట్టుకో. ఇది మాత్రం అందరూ అది
ఫోన్ పట్టుకోనా. నా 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 చేదినా.
సో ట్యాక్స్ రిడక్షన్ పక్కగా చేయండి, ఓకేనా? అది బోర్డు పెట్టండి బయట.
నా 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 ఉండను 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 ఉండను.
ఓకే, సార్ శిష్యులు ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
సార్కి సార్ చేత్ సార్ చేత్
ఓకేనా?
ఏం కావాలా?